Praise the Lord. ప్రియమైన వార్లారా, ఒక దుఃఖకరమైన సంఘటన మా కుటుంబంలో జరిగింది. మా అక్క భర్త అయినటువంటి Dr Thomas Vijayam Sundar గారు జూన్ నెల 24వ తేదీన ప్రభువునందు నిద్రించడం జరిగింది. ఆయన విషయంలో మాకందరికీ కూడా ఎంతో దుఃఖము. మరి మా అక్క కుటుంబాన్ని మేము ఎంతగానో ఆదరించడానికి మేము ప్రయత్నిస్తాం. అయితే దేవుని యొక్క కృప, దేవుని యొక్క సన్నిధి ఆమె పైన ప్రకాశింపజేసి దేవుడే ఆమెకు ఆదరణను ఇవ్వాలి. ఈ సమయంలో వారిని ఆదరించడానికి, ఆ కుటుంబాన్ని ఆదరించడానికి నాకు దొరికిన అవకాశాన్ని బట్టి ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుండి 398వ కీర్తనను నేను పాడి కొద్ది మాటలు చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని నేను మీతో పంచుకుంటూ ఉన్నాను.
చింతించొద్దు అంటే మనల్ని మనము ప్రోత్సహించుకోవడానికి, కుటుంబ సభ్యులకు ఆదరణ కలిగించడం కొరకు ఈ పాట ఆంధ్ర క్రైస్తవ కీర్తనలలో 398వ కీర్తన నేను పాడుతున్నాను. జీవమా చింతించకుండు, నిన్ను కావవచ్చిన యేసు కరుణామయుండు. జీవమా చింతించకుండు, జీవమా చింతించి క్షితిమూరేడైనా నీ జీవముకున్నతి చేసేదవా. కావున నీ చింత క్రాంతము వెడలించు దేవుడే యెహోవాని దిక్కని నమ్మి జీవమా చింతించకుండు. గగన వీధిని పోవు ఖగములు దున్నునా, తెగగోసి కోట్లలో దాచునుకో. ఎదడిత పక్షుల ఆహారమీయంగా బెగడేదవెందుకు పెంచు నిన్నతడు. జీవమా చింతించకుండు. పక్షి వృక్షాదుల పైనింత ప్రేమతో భక్షణలే చూచు పాలింపగా అక్షరముల కంటే హెచ్చుగా నిన్నెంచి అక్షయముగా నేలు అల్ప విశ్వాసి జీవమా చింతించకుండు. మిశ్రాయిం బాధల మేరల తొలగించి ఇశ్రాయేలుకు మన్నా నీయలేదా? యాశ్రయమై నీదు హస్తము విడువక నీ శ్రమలను బాపి నిన్నేలునతడు. జీవమా చింతించకుండు. నిన్ను కావవచిన యేసు కరుణామయుండు. జీవమా చింతించకుండు.